అందరికీ నమస్కారం. Welcome to news local. నేటి బాలలే రేపటి పౌరులని మండపేట డాక్టర్ పాలడుగు సత్యవతి చంద్రమౌళి జిల్లా పరిషత్ పాఠశాల గెజిటెడ్ హెచ్ఎం ముంగర వెంకటరాజు అన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ దివంగత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకుంటామని, నెహ్రూ జీవితంలోని అనుభవాలు తెలుసుకుని మంచి పౌరులుగా బాలల జీవనం సాగించాలని కోరారు. తొలుత ముంగర వెంకటరాజు జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు P Sridevi, Balasairam, D Saibaba, N C Ramanujam, Bullayya, Annapurna, Sridevi, Sudharani, Sunitha, Annapurna, Sirish Rani, Papacharyulu, Kruparao, Lalitha, Kameswari, Amanchi Sundari, Indrani, Rajeshwari, Suryakumari, Kalyani, Bhuvaneswari, Swathi తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే గాహే తవ జయ.
ఓ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా? ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే ముద్దుగా ఇస్తవా? ప్రియతమా ప్రియతమా ఈ హాయి తొలి ప్రేమ ఫలితమా?
హరణ ముఖ విబుధ వినుత పద పద్మ జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ విబుధ వినుత పద.
పాలడుగు సత్యవతి చంద్రమౌళి జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఆయన జన్మదినాన్ని చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి బాలలు ఉదయం నుంచి కూడా చాలా కోలాహలంగా చాలా ఆనందంగా మరి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవడం అనేది జరిగింది. అసలు ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా అనేది పిల్లలు రెండు రోజుల నుంచి చాలా ఇబ్బందికరంగా పడడం అనేది జరిగింది. ఏం చేతంటే మాకు N S A N exam S A one exams అనేది జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్లో ఈరోజు కూడా షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ ఉండటం జరిగింది. కానీ గవర్నమెంట్ వారు దీన్ని పిల్లల ఇబ్బందిని గమనించి వారు ఈరోజు ఈ ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయటం, మరి పిల్లలు ఇంత ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది మరి చాలా ఆనందదాయకం. దీనికి మేము గవర్నమెంట్ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
బాలల దినోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మా మన మన దేశ ప్రథమ ప్రధాని అయినటువంటి శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు బాలల దినోత్సవాన్ని ఆ, శ్రీ ముంగర వెంకటరాజు గారి ఆధ్వర్యంలో ఉన్నత పాఠశాలలో ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి గాను పిల్లలందరూ ఆనందంగా ఈ రోజంతా గడపాలనేటువంటి ఉద్దేశంతో మరి మాస్టర్ గారు రకరకాలైనటువంటి వంటకాలతో విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి భోజనం ఏర్పాట్లు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహించడంతో పాటు అనేక రకాల పోటీలు నిర్వహించి వాళ్ళకి ప్రథమ స్థానాలు పొందినటువంటి విద్యార్థులకు అందరికీ చక్కనైనటువంటి బహుమతులు కూడా అందించారని తెలియజేయడానికి పాఠశాల తరపు నుంచి మేము ఎంతో సగర్వంగా ఈ విషయాన్ని విన్నవించుకోవడం జరుగుతుంది.